Hi to all. So computer science Andhra Universityలో computer science అనేది వెబ్ ఆప్షన్స్లో మనకి ఆ ఆప్షన్ అనేది చూపించట్లేదు. అంటే వెబ్ ఆప్షన్లో ఆంధ్ర యూనివర్సిటీకి కంప్యూటర్ సైన్స్ పెట్టుకోవడానికి రావట్లేదని చెప్పని అడుగుతున్నారు కదా. సో దీని గురించి ఒక చిన్న అప్డేట్ అనమాట. అప్డేట్ ఏంటి అంటే, సో లాస్ట్ ఇయర్ మీ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా లాస్ట్ 2 డేస్లో అయితే వెబ్ ఆప్షన్స్లో ఏయూని సెలెక్ట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉండిందనమాట. సో అది రీజన్ ఏంటి అనేది వాళ్ళకి తెలియదు. కాకపోతే లాస్ట్ 2 డేస్ కౌన్సిలింగ్లో లాస్ట్ 2 డేస్లో అయితే ఆ ఆప్షన్ అనేది ఇనేబుల్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. ప్రజెంట్ ఇంకో న్యూస్ ఏంటంటే, మీ ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్కి సంబంధించి మీ సీనియర్స్ అలాగే ఎంసీఏ వాళ్ళు ఈ ఇష్యూని ఆంధ్ర యూనివర్సిటీ డిపార్ట్మెంట్లో ఉన్న కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేశారు. సో వాళ్ళైతే మీకు మన ఏపీపీసెట్ కండక్ట్ చేస్తున్న నాగార్జున యూనివర్సిటీకి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్తారు లేదైతే మనకు తెలియదు. కాకపోతే వీళ్ళైతే ఇనిషియేటివ్ తీసుకోవడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి ఎవరు టెన్షన్ పడకండి, ఆప్షన్ అనేది లాస్ట్ 2 డేస్లో అప్డేట్ అవుతుంది అని చెప్పనైతే మీ సీనియర్స్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో మీరైతే వెయిట్ చేయండి, ఇంకా టైం ఉంది కదా, అప్డేట్ అవుతుందని చెప్పని చూద్దాం. సో ప్రజెంట్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట.